పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ప్రభా, ఎంతమంది సాక్షి సమూహాన్ని మా ఎదుట నిలబెట్టి నీ సేవకులను ప్రభా నాయన బలపరిచి నీ బిడ్డలకు కావాల్సినటువంటి వాక్యాన్ని మీరు అందిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా నాయన, వీరి ఎడల నీ ప్రణాళిక ఏమైనదో అది మీరు జరిగించమని నీ నామంలో ప్రార్థన చేస్తున్నాం. ప్రాముఖ్యంగా ఏ ఆత్మ నశించిపోవటం నీకు ఇష్టం లేదు ప్రభా. మా గ్రామము నశించిపోకూడదని, మా గ్రామం అన్ని విషయాల్లో దీవించబడాలని ఏర్పాటు చేసినటువంటి ప్రభా నాయన, ఈ కోడికలో మీరున్నారని మేము నమ్ముతున్నాం ప్రభా. ప్రతి బిడ్డను కూడా ఆత్మ సంబంధంగా బలపరిచి ప్రభా నాయన నీ పాత్రలుగా వాడుకోండి. ఇప్పటి వరకు కొంతమంది దైవ సేవకులు వాడుకున్నారు ప్రభా, మిగిలిన దైవ సేవకులు కూడా మీరు వాడుకొని నీ శక్తితో నింపి ప్రభా నాయన నీ ఆత్మ అనుగ్రహం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. పిలువబడిన అనే పిలువబడిన వారు అనేకులు కానీ ఏర్పాట్లో ఉంది కొందరని వాక్యంలో రాయబడిన రీతిగా ఎందరైతే నీ ఏర్పాట్లో ఉన్నారో వారందరినీ నీ రాకడకు సిద్ధపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని పరిశుద్ధుడు నీతిమంతుడైన నజరేయుడైన యేసు నామములో వేడుకుని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థించిన కూడా ముగించడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి సమయాన్ని వారికి అప్పగిస్తూ ఉన్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. అలాగే చక్కగా వర్తమానాలు అందరూ విన్నాము. అందరూ అందరూ వాళ్ళకున్న తలాంతులను బట్టి వాడబడ్డారు. అది దేవునికి మహిమ. ఒక చిన్న కవిత ఉంది, మా పాస్టమ్ గారు నేను రాశాను, చదువుతారు. తర్వాత నేను జస్ట్ రమేష్ అన్న గుర్తు చేసినట్టుగా రెండు మాటలు గుర్తు చేసి నేను ముగిస్తాను.
కవిత చదువుతున్నాను. సువార్త సుగుణాల గుణశీలతలు. సువార్త సుగుణాల గుణశీలతలు. రహాబను వేశ్య తన రక్త సంబంధికులకు సువార్త ప్రకటించుకుంది. సమరయ స్త్రీ తన గ్రామ ప్రజలకు సాక్ష్యం పంచుకుంది. లూదియ తన ఇంటి వారి కొరకు బాప్టిజం ఇప్పించుకుంది. ఒంటరితనంలో దేవుని తోడు. బబులోనులో దానియేలుకు ప్రభు జ్ఞానముతో బయలుపరిచెను. ఐగుప్తులో యోసేపు యోసేపుకు దేవుడు తోడుగా ఉండి ఫలింపచేసెను. పత్మాసు ద్వీపంలో యోహాను పరిశుద్ధాత్మచే నింపబడి ప్రకటన గ్రంథము వ్రాసెను. సంఘ పరిచర్యలో ఫీబేవలే పరిచారము చూపించు. పేదరికంలో ఋతువలే అత్తను ఆదరించు. వృద్ధాప్యంలో ఎలిజబెత్ వలె సేవకు సహకరించు.
ఆదర్శ దంపతులు లాగా బ్రతుకు. అబ్రహాము శారా విశ్వాసపరమైన అడుగులు వేశారు. జకర్యా ఎలిజబెత్ నమ్మకమైన పరిచర్యలు చేశారు. అకులా ప్రిస్కిల్లా భారవంతమైన సంఘ స్థాపనలు చూపారు. యోబు భార్యల నిత్యము శోధించకు, యథార్థంగా జీవించు. లోతు భార్యల వెనుకకు చూడకు, కలిసిమెలిసి ప్రయాణించు. యాకోబు భార్యల పక్షపాతంలో మోసగించకు, అందరినీ ప్రేమించు. ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని నెమరవేసుకో. హెబ్రీ స్త్రీలు చురుకైన వారు, అదే నీకు మాదిరి. క్రైస్తవులందరూ గొప్ప జ్ఞానవంతులు, అదే నీకు గురి. భయభక్తులు గల స్త్రీలు కొనియాడబడును, అదే మనకు మాదిరి. ఓనా క్రైస్తవ perali padu గ్రామ సహోదరులారా, ప్రార్థించు కుటుంబ రక్షణ, మన గ్రామ ఆత్మీయ క్షేమం కోసం. ప్రయత్నించు యవనస్తుల మార్పు కోసం, ఆత్మల సంపాదన కోసం. ప్రయాసపడు సువార్త ప్రకటనలో దేవుని రాజ్యం కోసం. ప్రాణాన్ని ఫలంగా పెట్టు ప్రభు పరిచర్యలో రాజ్య సువార్త కోసం. పరలోక రాజ్యం నీతి కిరీటం బహుమానము పొందుకుంటావు. ఇట్లు మీ N Sunitha Joshua, Kandukur. Thank you.
ఒక మాట నేను మీకు చెప్పాలనుకుంటా ఉన్నాను ఈ సమయంలో perali padu గ్రామం గురించి. జస్ట్ నేనే వాక్యం చెప్పను, కానీ ఇంతమంది దైవ సేవకులు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులను నేను గుర్తు చేయాలనుకుంటా ఉన్నా. అందుకే నా అంశం ఏమనుకుంటున్నానంటే తల్లుల త్యాగం. తల్లులు సాక్రిఫై చేశారు కాబట్టి ఆ రోజుల్లో వేరే ప్రాంతానికి వెళ్ళి మంచి మిషనరీ పరిచర్య చేస్తా ఉన్నారు. నిజంగా మీ మన ఊరోళ్ళకి చాలా మందికి తెలియదు వాళ్ళు ఏం ఆహారం తింటున్నారు, ఎలా నివసిస్తున్నారు, ఎలా బ్రతుకుతున్నారు. ఎప్పుడన్నా ఆలోచించారా? ఎలా జీవిస్తున్నారో తెలుసా? మీ సపోర్ట్ మీ సపోర్టు ఎవరైనా చేశారా? చాలా మంది చేసి ఉండొచ్చు. కానీ నా ప్రశ్న అందరి పక్షాన నేను ఇలా అడగాలని ఆశిస్తాను. గమనించండి ఒక్కొక్క తల్లి యొక్క త్యాగం. ఈ విషయంలో మనం గమనిస్తే అమ్రాము యోకెబెదుల యొక్క తల్లి గర్భము, మిరియాము, అహరోను, మోషే ఎంత ధన్యత! ఇశ్రాయేలుకి ఎంత త్యాగం చేశారు.
అలాగే మన బేతనియ గ్రామంలో మార్తా, మరియా, లాజరు యేసుక్రీస్తు కొరకు ఎంత జీవించారు. అలాగే హన్న, హన్న యొక్క కన్ని నాకు బిడ్డలు లేరని ఏడ్చింది. కానీ అద్భుతమైనటువంటి రత్నాల లాంటి కుమారుడు పుట్టాడు సమూయేలు. యాజకుడుగాను, రాజులను అభిషేకించేవాడు గాను, ప్రవక్తగాను, న్యాయాధిపతిగాను ఎంత సేవ చేశాడు. ప్రియ తల్లులారా, మన గ్రామంలో కూడా వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో కష్టాలు పడి, ఆర్థిక ఇబ్బందుల్లో, బట్టలు లేక, ఇళ్ళు లేక, పలకరించే వాళ్ళు లేక, వేరే భాష, ఇక్కడ ఇక్కడ మన ఊర్లో ఉంటే ఏ బావో, ఏ అక్కో, ఏ చెల్లో, ఏ తమ్ముడో అంటాం. ఇక్కడ ఉన్నప్పుడు అందరం పలకరించుకుంటాం. కానీ బయటికి వెళ్ళినప్పుడు ఎవరు పలకరిస్తారు? ఆదరణ ఏంటి? పలకరించేది ఎవరు? ఆర్థికపరమైన సహాయం ఎవరు? అయితే దేవుని భారంతో వెళ్ళి ఆ పరిచర్య చేస్తున్న మన తమ్ముళ్ళు అందరికీ ఒకసారి మహిమ, దేవునికి మహిమ చే- హల్లెలూయా. అలాగే తల్లులకు కూడా నేను కృతజ్ఞ మనసుపూర్వకంగా తల్లులకు, తల్లిదండ్రులకు మనసారా దేవునికి స్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. ఒక్క మాట చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. రాబోయేటటువంటి జనరేషన్స్లో మేమున్నప్పుడు మేమంతా దగ్గర దగ్గరగా ఒక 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 ఏజ్ గ్రూప్ వాళ్ళమే, ఒక కొంచెం కొంచెం ఇయర్స్. అప్పుడున్నటువంటి ఉద్యమం ఇప్పుడు లేదు. ఆలోచించారా? అప్పుడు చాలా క్రమశిక్షణగా ఉండేది. ఒక దైవ సేవకులు అంటే గౌరవించేవాడు, ఒక పెద్దవాళ్ళు అంటే అభిమానించేవాడు, ఒక పెద్ద తరగ మహిమ. ఎందుకు ఎందుకు డౌన్ అయిపోతా ఉంది? తల్లిదండ్రులారా ఆలోచించండి. నీ పిల్లోడు కూడా బయటికి వెళ్ళి పరిచర్య చేస్తే ఎంత బాగుండిద్ది, నమ్మకంగా జీవిస్తే ఎంత బాగుండిద్ది. మనం రాబోతున్నటువంటి జనరేషన్స్కి ఒక క్రిస్టియన్, ఒక ఫ్యామిలీ, ఒక ఒక మంచి దైవ సేవకులను ఇచ్చినటువంటి గ్రామం ఇది. మేమందరం ఎనాలిసిస్ చేసే ఉదయం ఎంతమంది ప్రతి ఇంటిలో, ప్రతి గ్రామంలో ఒక ముగ్గురు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు అయితే వాళ్ళ తల్లిదండ్రులు తమ బిడ్డలను దేవుని సేవకు సమర్పించారు. ఏ డినామినేషన్ అయితే ఏంటి, సార్వత్రిక సంఘాన్ని మనం ప్రేమిస్తా ఉన్నాం కనుక తల్లులు భారంగా, తల్లులు త్యాగంగా మన యొక్క క్షేమం కొరకు మనందరూ వారి వారి పరిచర్య కొరకు ప్రార్థించారు. అలాగే నెక్స్ట్ రాబోతున్నటువంటి చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళకి చాలా మందికి తెలియదు. వాళ్ళ సండే స్కూలు యవనస్తులను ప్రో ప్రోత్సహిద్దాం, తల్లిదండ్రులకు వారి కొరకు ప్రార్థన చేద్దాం. రాబోతున్నటువంటి తరానికి యేసుక్రీస్తు యొక్క రాజ్య సువార్తలో మన పిల్లలు, మన కుటుంబం కూడా నమ్మకంగా పరిచర్య చేయాలని, నీ గర్భం కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి అని, త్యాగపరతంగా ఉండాలని ఈ మాటలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఎలిజబెత్ మరియతో అంటది, నీ గర్భము ఆశీర్వదించబడి, నీవు ధన్యురాలు. అలాగే ప్రియ అక్కలారా, తల్లులారా, ఈ రాత్రికాల సమయంలో గమనిస్తా ఉన్నాము, ఆలోచిస్తా ఉన్న మంచి ఉదయకాల సమయంలో మంచి ఉపవాస ప్రార్థన, ఉజ్జీవ ప్రార్థన మూడు గంటల వరకు చక్కగా జరిగింది. ఇలాంటి ఉజ్జీవ కూటాలు ఎందుకు జరగకూడదు?
ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎందుకు జరగకూడదు? అలాంటి ప్రతి ఒక్కరు ఒకరికొకరు రగిలించబడి మంచి ఉద్యమంతో ముందుకు వెళ్ళాలి. నేను ముగిస్తున్నాను. నిజంగా అందరికీ వర్కులు ఉన్నాయి, అందరికీ వారి వారి త్యాగాలు చేసుకొని వచ్చారు, మీకు కూడా ఉన్నాయి. అలాంటి చేసుకొని ఇలాంటి ఉజ్జీవ కార్యక్రమాలు అందరూ ఆల్ డినామినేషన్స్ అన్ని సంఘాలు కలిసి మన తమ్ముళ్ళు, అన్నదమ్ముళ్ళు, తల్లిదండ్రులు కలిగి సంవత్సరానికి ఒక ప్రోగ్రాం అన్న చేస్తూ మన గ్రామం క్షేమాభివృద్ధి కొరకు అందరూ సహకరించి పలకరించుకొని తల్లుల యొక్క గర్భము ఆశీర్వాదకరంగాను అనేక మంది మేలుకరంగా ఉండాలని ఈ మాటలు నేను తెలియచేస్తూ మీ అందరికీ ముగిస్తున్నాను. వందనాలు. Thank you.
శ్రేష్టమైన మాటలను తెలియపరిచినటువంటి దైవజనులు.